Praise the Lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పాపము చేయువాడు ప్రతివాడు పాపమునకు దాసుడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో, అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ప్రియమైన దేవుని బిడ్డరా, ఈ యేసు ప్రభువుని నమ్మినటువంటి యూదులు, ఆయనను నమ్మినటువంటి వారు ఆయన వాక్యమందు నిలిచి ఉంటారు. కాబట్టి వారు స్వతంత్రులు, వారు దేవుని బిడ్డలు అని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన నమ్మనటువంటి వారు పాపము చేసినటువంటి వారిగా, ఆయన వాక్యము లేనటువంటి వారిగా ఆయన చెప్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై వచనంలో వ్రాయబడి ఉంది. పాపమును మీరు పట్టుకుంటే మీరు పాపమును మీరు విడిచిపెట్టేస్తారు, కానీ పాపము మిమ్మల్ని విడిచిపెట్టదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఖ్యాకాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై వచనంలో ఈ మాట రాయబడి ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపమును పట్టుకుంటే పాపము మనల్ని వదిలిపెట్టకుండా మనల్ని ఏం చేసిందో కొన్ని విషయాలు మనం చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము మూడో అధ్యాయంలో మన ప్రభు అయినటువంటి యెహోవా ఆయన ఆదాము అవ్వలను సృష్టించి ఏదెనులో ఒక తోట వేసి మీరు మంచిగా జీవించండి అని దేవుడు వారికి సెలవిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అన్ని ఫలములను మీరు తినండి, కానీ ఆ తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడ్ల తెలివినిచ్చే పండ్ల ఆ యొక్క దాన్ని మీరు తినవద్దు అని చెప్పినప్పుడు సైతాను అక్కడికి వచ్చి, అవ్వా ఇది నిజమా, మరి ఈ పండు దేవుడు తినవద్దు అన్నాడా అని చెప్తే, మీ దేవుడైన యెహోవా ఈ పండు తిను దినమున మీరు నిశ్చయముగా సస్తారు అని దేవుడు చెప్పాడు. అంటే మీరు చావనే చావరు. ఆ పండు తిను దినమున మీరు మీ కన్నులు తెరవబడతాయి, మీరు మనోనేత్రాలు తెరవబడతాయి, మీరు దేవుని దూతల వలె ఉంటారు అని చెప్తే, అవ్వ అది చూసినప్పుడు చూపుకి అందమైనది రమ్యమైనది గాను మరి ఆమె కనబడినప్పుడు కొన్ని ఫలములు తీసుకుని తిని ఆదాము కూడా తిని ఇచ్చింది. వారిద్దరు కూడా తిన్నారు. వారికి సిగ్గు అని తెలిసిపోయింది. వాళ్ళు అంజూరపు కచ్చడంలో చేసుకుని చుట్టూ మొల చుట్టిగా మరి బట్టలుగా ధరించి ఆ యొక్క ఏదెను తోట తిరుగుతూ ఉంటే సంధ్యావేళ సాయంత్రం వేళ యేసు యెహోవా దేవుడు వచ్చి, ఆదాము అవ్వలారా మీరు ఎక్కడ ఉన్నారంటే, అయ్యా మేము మేము దాక్కుని ఉన్నాము, మాకు సిగ్గేస్తుందంటే, మీకు సిగ్గు అని చెప్పింది ఎవరంటే, ఇదిగో ఈ నాతో నా నాతో కలిసి బ్రతకమన్నటువంటి ఈ అవ్వ కొన్ని ఫలములు తీసుకొచ్చి నాకు ఇచ్చిందయ్యా, నేను తిన్నానంటే, నేను తినవద్దన్నటువంటి ఫలములు మీరు తిన్నారు కదా అని చెప్పి ఆ పాముని, ఆ ఆదాముని అవ్వని పిలిచి పాముని శపిస్తాడు. ఇదిగో ఇక మీదట నువ్వు పొట్టతో నేల మీద ప్రాకుతావు, మన్ను తిని బ్రతుకుతావు. ఈ మనుషుని నువ్వు నీ నువ్వు ఆయన కాలు మీద మడి మీద కొడతావు, అతడు నిన్ను తల మీద కొడతాడని చెప్తాడు. అవనైతే ఇదిగో నువ్వు గర్భము ధరించినప్పుడు ప్రసవ వేదనలు వచ్చినప్పుడు నీ మరి దాని యొక్క ఎక్కువైపోతుంది, నీ ప్రసవ వేదన నీ గర్భవేదన మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లల కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలతాడు. ఆదామునైతే నిన్ను బట్టి ఈ భూమి శపించబడింది కనుక ముండ్ల తుప్పలు బలు రక్ష బలు ముండ్ల పొదలు బలు రక్కసి పొదలు చ చెడ్డమైన పొదలన్నీ కూడా మొలుస్తాయి. నువ్వు చెమట కార్చి పంట పండించి భూమి పంటను తింటావు, నువ్వు మన్ను కనుక నువ్వు మన్నైపోతావు అని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆజ్ఞాతిక్రమమే పాపము. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం నాలుగవ వచనంలో ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో అది చేయడమే పాపము. దేవుడు ఇదిగో ఆ మంచి చెడ్ల ఫలమునిచ్చేటువంటి ఆ యొక్క చెట్టుని ఆ దాని మీద తినొద్దు అని వారు చెప్పారు కనుక ఆ సైతాను మాట పాము మాట విని ఆ పండు కోసుకుని తిందు కనుక అవ్వ ఆదం దాన్ని ముట్టుకున్నారు కనుక పాపమును వారు పట్టుకున్నారు కానీ వదిలిపెట్టేశారు. కానీ పాపము వారు చనిపోయేంత వరకు కూడా వారిని వెంబడించింది. ఏదెను తోటలోంచి త్రోసివేయబడ్డారు, వారికి మరణం వచ్చింది, వారు చెమట కార్చి మరి భూఫలాన్ని తినవలసి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపమును నువ్వు పట్టుకుంటే పాపము నిన్ను వదిలిపెట్టదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసుకున్నట్లయితే మరి మరి ఇస్కరియోతు యూదా, దేవుని నమ్ముకున్నటువంటి మరి ఆ బిడ్డ, ఆ పన్నెండు మంది అపోస్తులుగా ఒకటిగా ఎంచబడినటువంటి వాడు. మరి అతన్ని ట్రెజరర్గా, కోశాధికారిగా మరి యేసు ప్రభు వారు అతన్ని నిర్ణయించాడు. మరి దేవుని సొమ్మంతా కూడా తన దగ్గరే పెట్టుకుని మరి సంఘానికి కావలసినటువంటివి అన్నీ కూడా అతడు పంచిపెడుతూ ఉన్నటువంటి ఆ సమయంలో అతడు ఏం చేస్తున్నాడంటే, అతడు దొంగ అయ్యి అతడు దొంగ అయ్యి అంట మరి దేవునికి వచ్చినటువంటి ఆ సొమ్మంతా తినివేస్తున్నాడు. అంతేకాదు, ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి అడుగుతున్నాడు, నాకు నాకు కొంత సొమ్ము ఇవ్వండి, నేను ఆయన్ని పట్టిస్తానని. ప్రియమైన దేవుని బిడ్డారా చూడండి, మరి ఆ యెహోవా సొమ్మది. మరి లేవీ కాండంలో కూడా దేవుడు అంటాడు, దశమ భాగము దేవుని సంద, అది యెహోవా సొత్తు. ఆ సొత్తుని ఇతను తింటూ ఉన్నాడు. ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి ముప్పది వెండి నాణెములు నాకు కావాలని ఆ యొక్క ఆస్తిని ధనాన్ని పట్టుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాపమును నువ్వు పట్టుకుంటే పాపమును నువ్వు తప్పని నువ్వు వదిలిపెడతావు, కానీ ఆ పాపము నిన్ను వదిలిపెట్టదు.
యేసు ప్రభువారు సిలువ వేయబడుతున్నప్పుడు సమయంలో అతడు చూచి పశ్చాత్తాపడి ముప్పది వెండి నాణెలు ప్రధాన యాజకుల యొద్దకు తీసుకెళ్ళి వారికి ఇచ్చినప్పుడు, ఇది దీంతో మాకేమి ఇబ్బంది లేదు, నువ్వే తీసుకెళ్ళిపోవని చెప్పి వారు దాన్ని అతనికి ఇచ్చేశారు. అతడు తీసుకెళ్ళి దేవుని మందిరంలో అవి పడేసి దేవుని మందిరం ఉర్రెట్టుకుని అతడు చనిపోయాడు. అపోస్తుల కార్యగ్రంథం మొదటి అధ్యాయంలో కూడా ఉంది. కిందకు పడటం వల్ల అతడి యొక్క పొట్ట పగిలి పేగులన్నీ బయటకు వచ్చినాయట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపమును నువ్వు పట్టుకుంటే పాపము నిన్ను వదిలిపెట్టదు. అది నువ్వు చచ్చిపోయేంత వరకు కూడా నిన్ను వెంటాడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, చివరిగా మనం ఇంకొక విషయాన్ని మనం చూసుకుని ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనము ముగించుకుందాము. మరి రెండో Samuel పన్నెండవ అధ్యాయంలో దావీదు మహారాజుగా ఇశ్రాయేలు ప్రజలకు ఉన్నాడు. నలభై సంవత్సరముల ఆరు నెలలు మరి దేవుని యొక్క రాజుగా, దేవుని ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉన్నాడు. అతడు బత్షెబాను చూచి ఆమెను పిలిపించినప్పుడు ఆమె ఇంట్లోకి రాగా ఆమెను పట్టుకుని పాపం చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె గర్భవతి అయిన తర్వాత తన భర్త అయినటువంటి ఉరియాని చంపించెను. ఆమెను తీసుకొచ్చి ఆమె ఇంట్లో తన భార్యగా ఉంచుకొనెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నాతాను అనేటువంటి ప్రవక్తను పంపించి, ఇదిగో నువ్వు దగ్గర దగ్గరికి మూడు నాలుగు నెలల నుంచి నువ్వు పశ్చాత్తాపడతలేదు, నువ్వు దేవుణ్ణి అడగటం లేదు, కనుక ఇదిగో దేవుడు నిన్ను హెచ్చరించమన్నాడు అని చెప్పినప్పుడు దావీదు, అయ్యా నేను తప్పు చేశాను, నన్ను క్షమించమని అడిగినప్పుడు దేవుడు అంటాడు, నీ పాపమును నేను పరిహరించి తిని, నీవు చావకుండా నేను చేసి తిని గనుక ఒక గొర్రెకి బదులుగా నాలుగు గొర్రెలు. బెత్షెబాకు పుట్టిన ఉరియా భార్యగా ఉన్నటువంటి బెత్షెబాకు పుట్టినటువంటి కుమారుడు చనిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అమ్నోను, ప్రియమైన దేవుని బిడ్డలారా అదోనియా, ప్రియమైన దేవుని బిడ్డలారా మరి ఇంకొక కుమారుడు కూడా ఉన్నాడు. ఆ మొత్తం కూడా నలుగురు మరి సంతానము మరి చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నువ్వు పాపమును నువ్వు పట్టుకుంటే ఆ పాపము నిన్ను విడిచిపెట్టదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నువ్వు చనిపోయేంత వరకు కూడా నిన్ను వెంటాడుతుంది. ఒక పూట ఒక పూట కోటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసినటువంటి ఏశావు వంటి భ్రష్టుడైన ఉండునేమో మీలో చూసుకునుడి. మీరు ఎందుకు పూట కూటి కొరకు మీరు అమ్ముడు పోతున్నారు? వ్యభిచారమంతా పట్టబడినటువంటి స్త్రీ తింటాకి ఉంటాకి బట్టలు లేక తన యొక్క శరీరాన్ని అమ్ముకోవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? సంఘానికి దూరం అయ్యావు, మరి అందరి అందరిలో విలువ పోయింది. దేవుని నామము మహిమ పరచబడకుండా నిన్ను బట్టి దేవుని నామము ఎగతాళి చేయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పేదలాజరు తినడానికి తిండి లేకపోయినా మరి ధనవంతుడు పడేసేటువంటి రొట్టు ముక్కలు ఏరుకుని తిన్నాడే కానీ తన శరీరాన్ని అమ్ముకోలా, దొంగతనానికి అమ్ముడు పోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ప్రియమైన సహోదరి సహోదరులు ఎంతమంది స మరి తమ శరీరాలను అమ్ముకుని వేశ్యత్వంలో జీవిస్తున్నారు.
ఎంతమంది సహోదరులు మరి యూదా వలె, మరి యోసేపు వలె మరి దొంగతనానికి తన క్యారెక్టర్ని అమ్ముకుంటున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇచ్చిన శరీరము దేవుని ఆలయమని మీరు ఎరుగరా? కాబట్టి ప్రియమైన సహోదరి, నువ్వు వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ వలె నువ్వు నీ శరీరాన్ని కనుక నువ్వు అమ్ముకున్నట్లయితే నీవు అల్లరి చేయబడుతున్నావు, నువ్వు పది మందిలో నిలవబడుతున్నావు, నీ శరీరం కొట్టబడుతుంది, రాళ్లతో కొట్టి చంపబడుతుంది, నీవు దేవుని నామాన్ని అవమానపరచబడుతున్నావు. నీకు వంటాకు లేకపోతే, తింటాకు లేకపోతే కష్టపడి పనిచేయి, దేవుడు సెలవిస్తున్నాడు. లేకపోతే అడుగు. పేదలాజరు రొట్టె ముక్కలు నాకు పెట్టమని అడిగాడు. ఏలియా అయ్యా నాకు ఆహారం ఇవ్వమని దేవుణ్ణి అడిగాడు. సారెపతు విధవరాల దగ్గరికి నాకు నీళ్ళు ఇవ్వమ్మా, ఆహారం ఇవ్వమ్మా, అప్పం ఇవ్వమని అడిగాడు. యేసుక్రీస్తు ప్రభువాడు కూడా సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు నీళ్ళు ఇవ్వమ్మా అని అడిగాడు. అడిగితే ఎవరైనా సరే అయ్యా ఆకలిస్తుందంటే అన్నం పెడతారు, పని లేదంటే పని ఇస్తారు. అంతేగాని దేవుని ఆలయమైనటువంటి మీ శరీరములను శరీరాశ, నేత్రాశ, జీవోడంబములకు, వ్యభిచారానికి మీరు అమ్ముడుపోవద్దు. ప్రియమైన దేవుని బిడ్డారా, పాపమును నువ్వు పట్టుకుంటే పాపమును నువ్వు వదిలిపెడతావు, కానీ పాపము నిన్ను వదిలిపెట్టదు. కాబట్టి దేవుని వాక్యము నీలో ఉంచండి, వాక్యముందు నిలిచినటువంటి వారుగా ఉండండి. ఆ నీ వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. దేవుని స్తోత్రం. ఈ యొక్క చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. Praise Lord.